హాయ్ అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను దండ చూపిస్తున్నాను కదండి. ఇది సిక్స్టీ ఇయర్స్ బ్యాక్ దండ ఇది. అంటే దీన్ని మళ్ళా ఇది అప్పుడు ఆరు వందలకే వచ్చింది. ఈ దండ తయారీ మళ్ళీ రీక్రియేట్ చేయడానికి చాలా కష్టపడ్డాం మేము. ఎందుకంటే సేమ్ కావాలి, కొత్త దండ కావాలి, అందుకోసం అని చెప్పి మా ఓల్డ్ దండ ఇదే మోడల్ ఉంటుంది. దీన్ని గోవర్ధన కాశీకాయ గొలుసు అని అంటారంట. అప్పటి అప్పటి రోజుల్లో దీన్ని ఇదే పిలుస్తారంట. ఈ బిళ్ళలు చూడండి, అసలు నాకు తెలిసి కొంతమంది అమ్మమ్మలకి వాళ్ళకి ఉండొచ్చు ఇవి. దీని తయారీ చాలా కష్టమైపోయింది. ఇక్కడ ఎవరు తయారు చేస్తే లేరని చెప్పేసి సెర్చ్ చేసి కోయంబత్తూరులో చేయించామండి ఇది. మళ్ళీ అది హ్యాండ్మేడ్. దగ్గరగా డిజైన్ చూడండి. ఇవి చక్రాలు, దోసకాయ గింజలు, నాలుగు షేప్స్లో చక్రాల్లాగా ఉండేవి రెండు, లోపల డిజైన్స్ అవి కూడా వేరువేరుగా ఉంటాయి. దోసకాయ గింజల్లాగా ఉన్న షేప్స్ కూడా అవి కూడా వేరువేరుగా ఉంటాయి మోడల్స్. ఇది ఓవరాల్గా ఉంటుంది. ఇది అప్పుడు సిక్స్ హండ్రెడ్ చేంజ్కి వచ్చిందంట. అంటే అప్పుడు సవర బంగారం వచ్చి హండ్రెడ్ అండ్ చేంజ్, అంటే నూట చిల్లర పడింది. అదే ఇప్పుడైతే ఎంత కాస్ట్ అండి. కాకపోతే అది ఓల్డ్ అయిపోయి చాలా అరిగిపోయిందని సేమ్ అదే దండని ఇప్పుడు రీసెంట్గా నైన్ వన్ సిక్స్లో చేయించాము. ఇది మోడలు సేమ్ మోడల్ కావాలి, వాళ్ళ గుర్తుగా ఉండాలని చెప్పేసి మా నాన్నమ్మ వాళ్ళ గుర్తుగా అదే మోడల్తో రీక్రియేట్ చేయించాం దీన్ని. ఇది నాలుగున్నర సవర. ఆ రోజుల్లో ఆరు వందలకే వచ్చిందండి ఇది. ఆరు వందల చిల్లర పడిందంట అమ్మ వాళ్ళు చెప్తారు. ఇదండి ఓవరాల్గా. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.